Bigg Boss Season eight చూస్తున్నావా?
ఆ, చూస్తుంది.
అందులో ఎవరు స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనుకుంటున్నావు?
ఇంకా శేఖర్ బాషా.
శేఖర్ బాషా. ఎందుకు శేఖర్ బాషా?
వాని కామెడీ టైం బాగుంది.
కామెడీ టైమింగ్ బాగుంది.
ఆ,
అయితే అది చాలా మందికి కుళ్ళు జోకులా అనిపిస్తుంది.
కుళ్ళు జోకులు లెక్కనే అనిపిస్తున్నాయి కానీ నచ్చేటోళ్ళకి నచ్చుతుంది అంతే.
అర్థం అవుతున్నాయి అసలు ఆ జోకులు?
అర్థమవుతున్నాయి. రాత్రి స్త్రీ బాగానే ఉంది అది స్త్రీ.
ఆ, రాత్రి శ్రీ బాగుందా?
ఆ,
మరి మూడుని మూడు ఎందుకు అంటారు అని ఏమైనా చెప్పిందా రాత్రి?
ఆ, చెప్పిండు చెప్పిండు.
చెప్పిందా?
ఆ,
సరే, అయితే ఇక్కడ ప్రేరణ కూడా అదే జోకులు ఫాలో అవుతుంది కదా, మరి ఆమె కూడా అదే చేస్తుంది కదా, ఎట్లా ఫీల్ అవుతుంది?
ఆ, అందంగా ఉంది కానీ గేమ్ లేదు.
గేమ్ లేదంటారు. ఓకే,
ఇప్పుడు గేమ్ అంటే ఇప్పుడు కంటెస్టెంట్స్, ఇప్పుడు నెక్స్ట్ మంత్ అయితే కొత్త కంటెస్టెంట్స్ వస్తారు, బ్యాక్ బ్యాక్ సీజన్. అప్పుడే ఆట అనేది ఏదైనా బాగుంటుంది.
వైల్డ్ కార్డ్ ఎంట్రీలో మనకి ప్రీవియస్ సీజన్ వాళ్ళలో తీసుకొస్తారు అని అంటున్నారు కదా, ప్రీవియస్ సీజన్స్ వాళ్ళని తీసుకొస్తే ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
శివాజీ.
శివాజీ. అంటే శివాజీ మొన్ననే వెళ్ళాడు కదా, అంతకుముందు సీజన్స్ వాళ్ళలో.
అంతకుముందు సీజన్స్ అంటే శ్రీముఖి.
శ్రీముఖి. అయితే ఇందులో విష్ణుప్రియ కూడా ఉంది కదా, మరి బయట ఉన్నట్టే ఉందంటారా విష్ణుప్రియ, లేకపోతే మన చేంజెస్ ఉందంటారా?
ఏం అంతే ఉంది, పిచ్చిదాని లెక్కనే ఉంది.
పిచ్చిదాని లెక్కనే ఉంది.
ఉమ్, ఆ,
ఆ ఊకుకనే నోరు జారుతుంది అని అంటున్నారు కదా, మరి నోరు జారుతుంది, అన్ని జారు అన్ని జారుతుంది అంటే ఏం జారుతుంది?
అన్ని జారుతుంది. ఆ,
ఆ?
ఇక జారుతుంది అంటే ఇక మీరే అర్థం చేసుకోవాలి ఇక ఏమేమి జారుతుందో.
ఓకే, అయితే మొన్న మనం ఒక గొడవ అయింది కదా సోనియాకి విష్ణుప్రియకి, అందులో ఎవరిది తప్పు ఉందంటారు?
విష్ణు ఆ, సోనియాదే తప్పు ఉంది.
సోనియాదే తప్పు. అయితే అడల్టరీ కామెడీ కామెడీ అని అంటుంది కదా, సో అలాంటి కామెడీ అనేది ఇంత బిగ్గెస్ట్ రియాలిటీ షోలో చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది చేస్తేనే బిగ్ బాస్లో ఉంటారు.
అదే అంటారు.
ఆ,
ఓకే, అయితే ప్రీవియస్ సీజన్స్ తో కంపేర్ చేస్తే ఈ సీజన్ ఎలా ఉంది?
లే
ఏం లేదు, లొల్లిలు అవుతున్నాయి కదా, మన అందరికి కావాల్సిన లొల్లిలే కదా.
లొల్లిలు అయినా కానీ కంటెస్టెంట్స్ కరెక్ట్ లేరు.
కంటెస్టెంట్ గారు నబిల్ అఫ్రీది ఎలా ఆడుతున్నాడు?
ఆ, బాగానే ఆడుతున్నాడు.
అమ్మాయిలు ఎవరు స్ట్రాంగ్ అనిపిస్తుంది నీకు?
అమ్మాయిలో స్ట్రాంగ్ అంటే నైనిక.
నైనిక. అబ్బాయిలో
అబ్బాయిలో ఇప్పుడు అన్నట్టు ఇన్స్టా నిఖిల్.
నబిల్ అఫ్రీది, నిఖిల్. అయితే ఎవరు ఫేక్ ఆడుతున్నారు, ఎవరు రియల్ గా ఆడుతున్నారు అనిపిస్తుంది?
అందరూ ఎయిట్ సెవెన్ సీజన్స్ చూసిర్రు కదా, అందరు ఫేక్ ఆడు.
ఉమ్, అందరు ఫేకే ఆడుతారు. అయితే ఇందులో నాగమణికంఠ ఎమోషనల్ అవుతున్నాడు, ఊరికూరికనే ఎమోషనల్ అయిపోయి అని అని అంటున్నాడు కదా, సో అలా ఎమోషనల్ సింపతి కార్డ్ యూజ్ చేస్తే బయట ఓట్స్ పడతాయి అంటావా?
పడే పడేటోళ్ళకి పడతాయి, వేసేటోళ్ళు వేస్తారు, మిగతా
ఉమ్. నిఖిల్ కూడా అలానే సింపతి యూజ్ చేస్తున్నాడు అనుకోవచ్చా? మరి ఏడుస్తున్నాడు.
స్టార్ట్ చేస్తాడు ఇక, స్టార్ట్ చేస్తాడు మెల్ల స్టార్ట్ బై
సోనియాకి నిఖిల్ కి మధ్యలో లవ్ ట్రాక్ ఏమైనా వస్తుంది అంటావా?
బ్రదర్ అన్నది
బ్రదర్ అనేది. ఓకే, అయితే ఇక్కడ లవ్ స్టోరీ ఏదైనా వస్తుందా ఈ సీజన్ లో? వస్తే మరి లవ్ స్టోరీ ఉంటే బాగుంటుందా లేకపోతే బాగుంటుందా?
మనం అది చూడకపోతే బాగుంటుంది.
మనం అది చూడకపోతే. ఎందుకు నీకు బిగ్ బాస్ అంటే ఇష్టమా లేదా? ఎందుకంత అగ్రెసివ్ గా?
ఇష్టం ఉండి ఇష్టం లేదు,
ఇష్టం ఉండి ఇష్టం లేదు, మరి ఎందుకు చూస్తున్నావు?
ఏదో టైం పాస్
టైం పాస్. మరి టైం పాస్ కి చూసినప్పుడు ఇంట్రెస్ట్ వస్తుందా మరి?
లేదు, అందుకే చెప్తున్నా కదా చూసి చూడనట్టు.
ఉమ్. ఈ వీక్ లో బయటకి ఎవరు వస్తారు?
బయటికా విష్ణుప్రియ అనుకుంటున్నాను.
విష్ణుప్రియ. ఎందుకు మీకు విష్ణుప్రియ అసలు నచ్చదా?
నా నచ్చింది.
ఓకే, కిరాక్ సీత ఎలా ఆడుతుంది?
ఆ, ఆమెనే ఇప్పుడు ఎలిమినేట్ అయ్యేది ఆమెనే ఆమె.
ఆమెనే. Thank you.